ఏ వద్దు డాడీ, నేనన్నా మంచి గడి, నేను వద్దు.
మంచిగా కడిగినారా? స్మెల్ వస్తలేదు.
చూడు
వస్తుందా?
ఏమొస్తుంది ఇవన్నీ ఇవి ఎత్తున్నా ఇప్పుడు.
వేసేయి, దీనిలో వేసేయి.
దీనిలో వేసేయ్, దీనిలో దీనిలో. అరే నాలుగు దీనిలో వద్దన్న అసలు.
సరే, దీనిలో వేసేయి లేకపోతే.
దీనిలో డాడీ
ఆగరా, గాలి సీసాలనే మంచిగా అనిపిస్తున్నాయి.
సరే వేసేయి.
మొత్తం కా డాడీ,
కొన్ని రోజులు ఉన్నాను అట్లనే.
మొత్తం కా?
వీడియోది
అదే మొత్తంకి ఇట్లనే డాడీ.
కలుస్తాలా?
ఇది సల్రా తీ వీడియో.
తీస్తున్నా.
దీనిలో కూడా బాదం చేయొచ్చంట.
అవును డాడీ, వేయొచ్చు, అది మన ఇష్టం.
కదులుతలే అసలు అది.
అదొక్క చేప తీసి కొంచెం లిక్విడ్ వేస్తావా? అలాగ పెట్టి మీతో అవన్నీ కదా.
పట్టుకో చిన్న పట్టుకో.
నేను వేస్తా.
సరే
ఇది కూడా పట్టుకోబే.
వీడియోది
దీంతో తీయొచ్చా? చూడు దీంతో
అదే స్పూన్ లాగా స్పూన్తో ఉన్నది.
అమ్మా అమ్మ దాని
ఇలా చూడు, ఈ Fish బాగుంది కదా.
ఈ ఒక్క చేప ఏదో డల్లుగా ఉంది, దీంట్లో వేసి కొంచెం లిక్విడ్. అది ఆలాడబడుతుందిరా ఇప్పుడే,
ఒకసారి అంకుల్
పీకేటట్టు ఉంది అది. లిక్విడ్ ఒక్క డ్రాపే,
లిక్విడ్ అయినా జల్దీ
ఒక డ్రాపా డాడీ?
కొంచెమే.
కడి.
అవన్నీ వైటే ఉన్నాయి. ఆ మూత నానుపు, మూత నానుపు నువ్వు ఇలా
ఇదా
మూత కలర్ వస్తుంది. చాలు వచ్చింది.
ఏ చూడు, ఇది మేలు డాడీ.
ఏ చచ్చిపోయిందిరా అది.
అయ్యా అంకుల్కి చెప్పేసిన కదా.
డాడీ ఇగో ఇది ఉంది చూడు, వైట్ ఇంకా బ్లాక్ అండ్ బ్లూ మిస్. ఇది కలర్ కలర్ ఉంది చూడు, అది మేలు, మిగతా అన్ని ఫీమేలు.
అవును
వేరేలా ఇంకా ఉన్నాయంటే రేట్ ఎక్కువ ఉన్నాయి.
మీ చచ్చిపోయింది డాడీ, చచ్చిపోయింది.
కొట్టుకుంటున్నాము. ఇది పేరు, ఇది కూడా
ఇవన్నీ అన్ని నీళ్ళు ఒకటే కదా ఇవి.
ఇవన్నీ ఒకటే.
ఒకటే.
దీనిలో కొన్ని వస్తున్నా.
అమ్మయ్య కదులుతుందిరా.
కొంచెం ఉండని
అంకుల్కి చూపించారు వస్తావా?
వస్తా.
చూపించినప్పుడు
ఇది కదులుతలేదు అంకుల్ అని చెప్పిరా.
ఇవన్నీ వేసేయాలా?
అవి ఉంటాయంటనా దాంట్లో?
ఇవి పేరు చెన్నై నుంచి వస్తాయంట స్టాక్ అంతా.
ఈ రెండే ఉన్నాయంద్రా.
పేరు ఇది
40 రూపీస్ ఇవి.
50 రూపీస్. ఏ దీనిలో దీనికి ఆ దానికి మొత్తం 250 రూపీస్ అయిపోయినాయి.
ఇంకా
ఇంకా 50 పెట్టి తీసుకున్నాం.
ఇది దాంట్లో కలుపుదామా? ఇవి మన చేపల్లాగానే ఉన్నాయి కదా.
కలపచ్చండి, అట్లనే ఉంది. లేకపోతే అలాగ పెట్టు, నీ ఇష్టం. అలాగైనా పెట్టు.
టెంపరేచర్ పెట్టు,
రబ్బర్
రబ్బర్ వేసి టెంపరేచర్ పెట్టి దాంట్లో వేసి.
పెట్టు.
ఇటువంటి సీసాలు ఉంటే తీసుకొస్తే అయిపోతుంది.
ఎట్లాంటియా?
చిన్న చిన్నవి మంచిగా ఉంటాయి.
ఆడ ఉంది ఒకటి ఇట్లాంటిది, ప్లాస్టిక్ ఉంది,
ప్లాస్టిక్ అంత అట్రాక్షన్ అనిపించరా.
80 రూపీస్ అంట.
ఇంకా ఎంత హ్యాపీగా ఆడుకుంటుంది చూడు.
వేసేసిన. ఇది ఒక్కటి మంచిగా కనిపిస్తుంది కదా, మిక్స్ కలర్ని. అది మేలు, మిగతా అన్ని ఫీమేలు. బాగుంది జీబ్రాస్. ఇంకోటి మాలీ ఫిష్లు కూడా ఉన్నాయి.
జీబ్రా ఫిషా? ఇవెంత పేరు?
పేరు ఎంత? 40.
ఏనా తెలుసా? షాప్ తెలుసా?
అదే ఒకసారి మనము చిన్నవాడు ఐస్ క్రీమ్ జ్యూస్ అడిగాను చూడు, ఇప్పించినావుగా.
షాపురా?
షాపర్ సైడ్ కాదు, ఈడ కూకట్పల్లి. కూకట్పల్లి పెట్రోల్ బంక్ పక్కన ఒకటి పెద్దది ఉండదా, దాని నుంచి కొంచెం ముంగడుకు వస్తుంది. బేబీ ఆపేరా కొట్టుకుంటున్నా.
ఆ లైట్ పెట్టు. సైడ్ కానీ ఛాన్స్. ఇప్పుడు వద్దులేరా, తర్వాత తర్వాత వీడియో చేద్దాం. తమ్ముడు అక్కడ పోయింది. ఫుడ్ అయ్యి ఒక్కొక్కటి
బాదం వేస్తే ఇంకా మంచిదంట.
అన్నిటికీ.
వాళ్ళ దగ్గర వేస్తే నీళ్ళు గలీజునేమో అని కొనాలని వేయలేదంట.
అవునులే.
4 వేసిన, ఇంకా 2 వేయాలా, ఇంకా 2 వేయాలా.
ఏంద్ర ఫ్రీగా వచ్చినా చచ్చిపోతున్నాయి మనతోనికి.
ఫ్రీగా వచ్చిందో లేకపోతే అదే పైసలా కల్పించేసిందో ఎవరికి తెలుసు. అంకుల్ వాళ్ళు గోల్డ్ Fish ఉంది.